Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అవని శ్రీకర్ మాయా ఎంగేజ్మెంట్కి బయలుదేరుతారు. శశిధర్ తన ఇంట్లో మాయా ఎంగేజ్మెంట్ని గ్రాండ్గా జరిపించాలని ట్రై చేస్తూ ఉంటే మాయా మాత్రం శ్రీకర్ వైపు అట్రాక్ట్ అవుతూ ఉంటుంది. అవని శ్రీకర్ ఇద్దరూ కలిసి రావడాన్ని చూసి జెలస్గా ఫీల్ అవుతుంది మాయా. శ్రీకర్, నువ్వు ఈ డ్రెస్లో చాలా హ్యాండ్సమ్గా ఉన్నావు అని అంటుంది మాయా. Thank you madam అని అంటాడు శ్రీకర్. అవని అలా చూస్తూ ఉంటుంది. ఇంకా అవని దగ్గరికి వస్తుంది మాయా. హాయ్ అవని, ఏంటి ఒక్కదానివే వచ్చావు, మీ హస్బెండ్ రాలేదా అని అడుగుతుంది మాయా. మేడం, ఎంగేజ్మెంట్కి కేవలం స్టాఫ్ని మాత్రమే రమ్మని చెప్పారు కదా, సో నేనే వచ్చాను అని అంటుంది అవని. ఓ అవునా, ఎంతైనా స్టాఫ్ని రమ్మని చెప్తాం, కానీ భర్త అనేవాడు వస్తారు కదా, తప్పేముంది వస్తే అని మాయా అంటుంటే అప్పుడే పక్కనున్న ఒక ఆంటీ అయితే, అయితే పెళ్ళైతే కదా, వాళ్ళు కలిసి ఉంటే కదా మేడం రావడానికి, అవని తన భర్తతో విడిపోయింది అని అంటారు. ఒక్కసారిగా శ్రీకర్ అవని షాక్ అయిపోతారు. ఏంటి విడిపోయిందా అని అంటుంది మాయా. అవును మేడం, తను భర్తతో కాకుండా దూరంగా ఉంటుంది అని అంటారు. ఓ అదే విషయం, అయితే మీరిద్దరూ విడిపోయారనమాట, విడాకులు తీసుకున్నారనమాట. నీ భర్త నీకు దూరంగా వెళ్ళాడు అంటే నీ వైపు కూడా ఎంతో కొంత మిస్టేక్ ఉంటుంది కదా, సో నువ్వు తన్ని ఎంతలా బాధ పెట్టావో, టార్చర్ చేశావో, అందుకే విడాకులు తీసుకున్నాడు అని అంటుంది మాయా. మేడం అని అంటుంది అవని. ఒక్కసారిగా అందరూ చూస్తూ ఉంటారు. ఇంక వెంటనే శశిధర్, మాయా తప్పు, ఒకరి పర్సనల్ విషయాల్లో we shouldn't get involved. అమ్మా అవని, నువ్వు మాయ గురించి ఏమనుకోవద్దమ్మా, తను చిన్నప్పటి నుండి ఇంతే, స్ట్రైట్ ఫార్వర్డ్, తనకు అనిపించింది చెప్తుంది. మాయా నువ్వు ఇలా రా అని చెప్పి శశిధర్ వెనక్కి పిలుస్తారు. ఇంకా మాయా అవని కళ్ళల్లో ఉన్న బాధను చూసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకప్పుడే రాహుల్ అయితే మాయా వైపు చూస్తూ ఉంటాడు. ఆహా, కోట్ల ఆస్తి, ఒక్కగానొక్క కూతురు, అన్నీ నా సొంతం అవబోతున్నాయి. నేను ఈ మాయాని ఆస్తి కోసమే పెళ్లి చేసుకుంటానని పాపం తెలియట్లేదు వీళ్ళకి అని చెప్పి ఇంకా అలా నవ్వుతూ ఉంటాడనమాట రాహుల్. ఇటువైపు మనసులో అనుకుంటుంది మాయా, ఈ రాహుల్ని చూస్తుంటే నాకెందుకో బ్యాడ్గా ఇలా అనిపిస్తున్నాడు, ఇతని గురించి నాకేమీ తెలీదు, ఇప్పుడే నేను యుఎస్ నుండి వచ్చాను, ఇతనితో ట్రావెల్ చేయకుండా, ఇతని గురించి కొంచెం కూడా తెలుసుకోకుండా నేను ఎలా పెళ్లి చేసుకోవాలి, నా 100 years లైఫ్ని ఇతని చేతిలో నేను ఎందుకు పెట్టాలి అని మనసులో అనుకుంటుంది మాయా. అప్పుడే ఇంకా పంతులు గారు, అమ్మ వధూవరులిద్దరూ ఇలా వచ్చి నించోండి, ఇద్దరు ఒకరి తర్వాత ఒకరు దండలు మార్చుకొని తర్వాత ఉంగరాలను మార్చుకోవాలి అని చెప్పి ఇంక చెప్తూ ఉంటారు. అలా అవని బయటికి వెళ్తే శ్రీకర్ తనతో పాటు వెనకాల వెళ్తాడు. అవని అని అంటాడు. ఏంటి బావా, ఎందుకు వచ్చావు? నన్ను ఓదార్చడానికి వచ్చావా? నువ్వు ధైర్యంగా నా పక్కన నిలబడి నన్ను సపోర్ట్ చేస్తే నేను ఎంతో సంతోషంగా ఫీల్ అయ్యేదాన్ని బావా. కానీ నువ్వు అలా చేయలేదు. ఎప్పుడు నీ స్వార్థమే నువ్వు చూసుకుంటూ ఉంటావు. ఎక్కడ నీ ఉద్యోగం పోతుందోనని నీ భర్తని అన్ని నీ భార్యనన్ని మాటలన్నా సరే నువ్వు ఏమీ తెలియని శిలా విగ్రహంలా నించున్నావు. అర్థమైపోయింది బావా, అర్థమైంది. ఇవాటితో నాపై నీకెంత ప్రేముందో ఇంకా బాగా అర్థమైంది అని పాపం కన్నీళ్ళు తుడుచుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది అవని. ఇంకా అవని వైపు చూస్తూ ఉంటాడు శ్రీకర్. లోపలికి అందరూ వస్తారు. ఇంకా అలా ఎంగేజ్మెంట్ రింగ్ అనేది మాయ రాహుల్కి తొడగాలి అని వేలు దగ్గరికి పెట్టి మరీ వెంటనే వెనక్కి పెడుతుంది. మాయా, what happen అని అడుగుతారు రాహుల్. ఇంకా వెంటనే మాయ శ్రీకర్ దగ్గరికి వస్తుంది. శ్రీకర్కి ఆ ఎంగేజ్మెంట్ రింగ్ని పెడుతుంది. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్, స్టాఫ్, అక్కడున్న వాళ్ళందరూ షాక్లో ఉండిపోతారు. మేడం ఏం చేస్తున్నారు అని అడుగుతాడు శ్రీకర్. చూడు శ్రీకర్, నాకు నీ క్యారెక్టర్ నచ్చింది, నీ బిహేవియర్ నచ్చింది, నీ లాయల్టీ, నీ డిగ్నిటీ, నీ రెస్పాన్సిబిలిటీ అన్నీ నీ వైపు నన్ను అట్రాక్ట్ అయ్యేలా చేశాయి. బట్ నీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఇది నువ్వు ఎంగేజ్మెంట్ రింగ్ అనుకో అనుకోకపో, I don't care, but ఇది నేను నీకు ఇస్తున్న గిఫ్ట్. ఒకవేళ నేను నీకు నచ్చితే ఈ రింగ్ని నాకు నువ్వు చేతికి తొడుగు. ఒకవేళ you need some time తీసుకో, ఎంత టైం అయినా తీసుకో, నాకేమీ ప్రాబ్లం లేదు. బట్ నీ డెసిషన్ని మాత్రం నేను రెస్పెక్ట్ చేస్తాను. నువ్వు నన్ను ప్రేమిస్తావని అనుకుంటున్నాను. సో నాకు రాహుల్తో ఎంగేజ్మెంట్ ఇష్టం లేదు, శ్రీకర్నే నేను పెళ్లి చేసుకుంటాను అని శశిధర్తో చెప్తుంది మాయా. మాయా, ఏంటమ్మా ఇది, పిచ్చి పట్టిందా నీకు? ఈ విషయం ముందే చెప్తే నేను ఏదో ఒకటి అరేంజ్ చేసేవాళ్ళని. ఇప్పుడు ఈ పెళ్లి వాళ్ళ ముందు మన పరువు ఎంత పోతుందో తెలుసా అని అంటారు శశిధర్. డాడ్ ప్లీజ్ డాడ్, పెళ్లి అనే ఒక కేసులో నన్ను ఇరికించాలని మీరు ట్రై చేయొద్దు డాడ్. ఎందుకంటే పెళ్లి అనేది not a minor decision, అది ఒక పెద్ద డెసిషన్. అది మన 80 ఏళ్ళ జీవితం. అలాంటి జీవితాన్ని ఎవడో ముక్కు మొహం తెలియని వాడి చేతిలో పెట్టి తర్వాత బాధపడ్డం ఎందుకు? అందుకే నేను ఇలా ఫిక్స్ అయ్యాను. శ్రీకర్ నన్ను తొలిచూపులోనే ఆకట్టు కట్టుకున్నాడు. ఎందుకంటే తనకి డబ్బులు ఇస్తే తీసుకోలేదు, తను సహాయం చేశాడు. అండ్ డబ్బును ఆశించని వ్యక్తి, అంత గొప్ప క్యారెక్టర్ ఉన్న వ్యక్తిని నేను పెళ్లి చేసుకోవాలంటే అది నా అదృష్టం అయి ఉండాలి. కాబట్టి ఈ విషయంలో నాకు ఫ్రీడమ్ ఇవ్వండి ప్లీజ్ అని అంటుంది మాయా. ఓకే బేబీ, చిన్నప్పటి నుండి నువ్వు ఏమన్నా మేము కాదనలేదు, నువ్వు కోరుకున్నది ఇచ్చాం. కాబట్టి శ్రీకర్ ఇలా రా అని పిలుస్తారు. శ్రీకర్ అక్కడికి వెళ్తాడు. చూడు శ్రీకర్, నా కూతురు నిన్ను కోరుకుంటుంది అంటే నువ్వు ఈ ప్రపంచంలో అదృష్టవంతుడివి. కాబట్టి నేను నీకు ఏమడిగినా ఇస్తాను. నా ఆస్తి, నా ఐశ్వర్యం, నా కూతురు అన్నిటినీ నీకు ఇస్తాను. ఈ పెళ్ళికి ఒప్పుకో అని అంటారు. సార్ ప్లీజ్ సార్, నన్ను ఫోర్స్ చేయకండి, నాకు ఆలోచించుకోవడానికి కాస్త టైం కావాలి అని అంటాడు శ్రీకర్. ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. బావా మా పెళ్లి బంధాన్ని బయట పెడతాడు అనుకున్నాను, కానీ ఏంటి టైం కావాలడుగుతున్నాడు అని షాక్లో ఉండిపోతుంది పాపం. అలా ఇంకా అవని అయితే నీకు నచ్చినంత టైం తీసుకో Srikar, but I will wait for you forever, అది గుర్తుపెట్టుకో అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది మాయా. ఇంకా చుట్టాలందరూ కూడా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. శ్రీకర్ ఇంటికి రీచ్ అవుతాడు. ఇంకా అవని ఇంటికి వచ్చిన తర్వాత వస్తువులన్నీ విసిరికొట్టి చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏమైంది ఏమైంది అవని అని పాపం అడుగుతుంది సుజాత. అయిపోయిందక్క, అంతా అయిపోయింది, నా జీవితం నాశనం అయిపోవడానికే ఇదంతా జరుగుతుంది అని పాపం చాలా బాధపడుతూ ఉంటుంది. ఏమైందే నాకు సరిగ్గా చెప్పు అని అంటుంది. బావ ఇంకొక పెళ్లి చేసుకోవడానికి సిద్ధమవుతున్నాడు అని అంటుంది. ఏంటి అని అంటారు. అవును అని చెప్పి ఇంకా జరిగిందంతా చెప్తుంది. ఇలా చేస్తాడా? లేదు, శ్రీకర్ ఇలా చేసే వ్యక్తి కాదు, ఇప్పుడే వెళ్ళి శ్రీకర్తో మాట్లాడదామని చెప్పి ఇంకా వెంటనే శ్రీకర్ దగ్గరికైతే బయలుదేరుతారు. అలా వాళ్ళైతే ఇంకా బయలుదేరేసరికి అప్పుడే వేదవతి అలా చూస్తూ ఉంటుంది. నాన్న శ్రీకర్ వచ్చేసావా? మీ ఎండి వాళ్ళ కూతురు ఎంగేజ్మెంట్ ఎలా జరిగింది, ఏమైందిరా అలా ఉన్నావేంటి అని అడుగుతుంది. అమ్మా ఒక విషయం జరిగింది, అది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు అని అంటాడు. ఏమైంది నాన్న అని అడుగుతారు. వెంటనే చేతికున్న రింగ్ని చూపిస్తాడు. ఏం నాన్న ఇది అని అడుగుతుంది. జరిగిందంతా చెప్తాడు. మాయా ఎంగేజ్మెంట్ రింగ్ తనకి పెట్టిందని, తన డెసిషన్ అడుగుతోందని ఇంక జరిగిందంతా చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఫ్యామిలీ మెంబర్స్. ప్రసాదరావు, రేయ్ ఏంటి శ్రీకర్ ఇది, నీకు ఆల్రెడీ పెళ్ళయింది కదా, మరి ఆ బంధాన్ని వాళ్ళకి తెలియనప్పుడు బయట పెట్టాలి కదా, పెట్టకుండా ఏంటిదంతా అని అడుగుతారు. ఏంటండి అలా అంటున్నారు మీరు? బంధాన్ని బయట పెట్టాలి అంటే పెట్టి ఏం చేస్తాడు? ఇప్పుడు చెప్తున్నాను రే శ్రీకర్, నీకెప్పటి నుండో ఇంకొక పెళ్లి చేయాలి అనుకుంటున్నాను. ఆ పెళ్ళేదో నువ్వు మాయం చేసుకోరా. నువ్వు చెప్పే మాటలు బట్టి మాయా చాలా మంచి అమ్మాయి అని తెలిసింది. అలాంటప్పుడు మాయాకిని పెళ్లి చేసుకుంటే ఏమైద్ది? హ్యాపీగా ఉంటావు. దాన్ని పెళ్లి చేసుకొని నువ్వు ఎంతో కష్టాలు పడ్డావు. ఆ అవని నిన్ను మోసం చేసింది. కాబట్టి ఇప్పుడు నువ్వు మాయాని పెళ్లి చేసుకున్నావు అనుకో, నీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. నేను చెప్తున్నాను కదా, నువ్వు మాయాని పెళ్లి చేసుకోనన్నా, నీకు ఇష్టమేనని మాయతో చెప్పు అని అనగానే ఒక్కసారిగా అక్కడికి వచ్చిన అవని సుజాత ఇద్దరు షాక్ అయిపోతారు.
అత్త అని గట్టిగా అరుస్తుంది సుజాత. ఒక్కసారిగా వేదవతి వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇంకా కృష్ణబాబు, ఏయ్ మీరేంటి మా ఇంటికి వచ్చారు? అయినా శ్రీకర్ తీసుకున్న నిర్ణయంలో తప్పే ఉంది. ఆ అమ్మాయి బాగా డబ్బున్న అమ్మాయి, అలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఇంకా మేమందరం ఇన్ని కష్టాలే పడక్కర్లేదు, హ్యాపీగా వాళ్ళిచ్చే ఆస్తితో సంతోషంగా బ్రతకచ్చు అని అంటాడు కృష్ణబాబు. ఛీ, నీలాంటి వాళ్ళు ఉండడం బట్టే డబ్బులకి ఆశపడి కక్కుర్తి పడి పెళ్లి చేసుకొని తర్వాత బాధపడుతున్నారు. చూడవయ్యా శ్రీకర్, అసలు నువ్వు మనిషివేనా? అయినా పెళ్ళైన భార్య నీ కళ్ళ ముందే ఉంచుకొని నువ్వు ఇంకొక అమ్మాయి పెళ్లి చేసుకుంటాను అంటే లేదు నాకు పెళ్ళైంది అని చెప్పకుండా ఇంతలా ఇంతలా నానుస్తావా? నాకు టైం కావాలని అడుగుతావా? అసలు నువ్వు ఒక భర్తవేనా అని అంటుంది సుజాత. చూడండి, ఇది నా నిర్ణయం. అయినా నేను అవనిని భార్యగా అనుకోవటం లేదు. ఎందుకంటే ఎప్పుడు తను తప్పు చేసిందో అప్పుడే నా దృష్టిలో తను భార్య కాకుండా పోయింది. తను తప్పు చేసింది కాబట్టే కదా నేను తన్ని దూరం చేసుకున్నాను. అలాంటప్పుడు తను నా భార్య ఎందుకు అవుతుంది అని అంటాడు శ్రీకర్. వెంటనే వేదవతి, అవును నాదా శ్రీకర్, నువ్వు కరెక్ట్గా చెప్పావు శ్రీకర్. ఇప్పుడు చెప్తున్నాను, మాయాకి శ్రీకర్కి మేము దగ్గరుండి పెళ్లి జరిపిస్తాం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని అంటుంది వేదవతి. అత్త, నువ్వు అనవసరంగా అవని ఉసురు పోసుకుంటున్నావు. అవని ఉసురు పోసుకుంటే ఏం జరుగుతుందో నీకు రాను రాను తెలుస్తుంది. ఇప్పటికే అమ్మవారి విగ్రహాన్ని కోల్పోయి ఆల్మోస్ట్ తినడానికి తిండి లేని గతికి వచ్చేశారు. ఇప్పుడు మాత్రం మీరు నాశనం అయిపోవడానికే ఇదంతా చేస్తున్నారు. అయినా మేము కోర్టుకు వెళ్తాం, ఖచ్చితంగా అవని మెళ్ళో తాళి ఉండగా ఎలా మాయను పెళ్లి చేసుకుంటాడో నేను చూస్తానని చెప్పి ఇంకా గట్టిగా అనేసరికి అవని, అక్క ఆగక్క, ఇప్పుడు కోర్టుల వరకు ఎందుకు? బావా నిజం చెప్పు, నేను తప్పు చేశానని నువ్వు మనస్ఫూర్తిగా నమ్ముతున్నావా? మాయాని నువ్వు పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడుతూ మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నావా? నిజం చెప్పు బావా, నిజం చెప్పు అని అడుగుతుంది అవని. ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు శ్రీకర్. వాడు కాదు, నేను చెప్తున్నాను, శ్రీకర్కి మాయాకి నేను పెళ్లి జరిపిస్తాను అని అనడంతో ఇంకా వెంటనే ఒక్కసారిగా పాపం అవని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. శ్రీకర్కి మాత్రం మనసులో ఇష్టం ఉండదు. అవని నేను ఎంతో ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను. కానీ ఇప్పుడు అక్షయ నా కూతురు కాదని తెలిసాక అవనిని దూరం పెట్టాను. కానీ అవని గురించి నేను ఎలా తెలుసుకుంటాను? తను తప్పు చేయలేదని అంత నిజాయితీగా చెప్తుంది. నిజంగా అవని నిజం చెప్పినా అది నమ్మించడానికి నా దగ్గర ఎలాంటి సాక్ష్యం లేదు. అవని దగ్గర లేకపోతే ఆ అమ్మ వాళ్ళు ఎలా నమ్ముతారు? నేను మనస్ఫూర్తిగా తన్ని పెళ్లి చేసుకోగలనా అని ఆలోచనలో పడతాడనమాట. అలా ఇంకా శ్రీకర్ అప్పుడే కరెక్ట్గా అవని పాపం అమ్మవారి గుడికి వెళ్ళి, అమ్మ నా భర్త ఇంకొకరిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు. తనకి ఓకే చెప్పడానికి రేపు కుటుంబంతో సహా వెళ్తాను అంటున్నాడు. కాబట్టి వాళ్ళకి నువ్వే నువ్వే దారి చూపించాలి. ఉన్న ఒకే ఒక్క ఆధారం DNA reports, దాన్ని కూడా ఆ డాక్టర్ మార్చేసింది. ఆ నిహారిక నా జీవితాన్నే నాశనం చేసింది. కాబట్టి నువ్వే నువ్వే ఎలా అయినా నా నిజాయితీని బావ వాళ్ళకి తెలిసేలా చేయాలమ్మా చేయాలి అని చెప్పి ఇంక గంట కొడుతూ కొడుతూ పాపం స్పృహ కోల్పోతుంది అవని. అప్పుడే అక్కడికి కరెక్ట్గా అక్షయ వస్తుంది. ఇంకా ఏం చేయాలో అర్థం కాదనమాట పాపం అక్షయ్కి. అవని గారు అని చెప్పి వాటర్ కొట్టి పైకి లేపుతుంది. అవని గారు మీరేమి బాధపడకండి, వాళ్ళకి ఖచ్చితంగా దేవుడు తెలిసేలా చేస్తాడండి అని చెప్పి ఇంకా అలా ఓదారుస్తుంది అవనిని అక్షయ. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శ్రీకర్ వాళ్ళ ఫ్యామిలీ మాయా వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి ఓకే చెప్పడానికి అన్నీ ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. అప్పుడే శ్రీకర్ ఫ్యామిలీ అలా బయలుదేరుతూ ఉంటే నాగమ్మ అడ్డుపడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వెంటనే శ్రీకర్ వేదవతి కిందకి దిగి అమ్మ నాగమ్మ అడ్డు తప్పుకోమ్మా అని అంటుంది. కానీ నాగమ్మ అడ్డు తప్పుకోకుండా అలా ఎదురు చూస్తూ ఉంటుంది. అమ్మ నాగమ్మ ఎందుకమ్మా, ఎందుకు మమ్మల్ని వెళ్ళనివ్వటం లేదంటే ఇంకా వెంటనే నాగమ్మ లాంగ్వేజ్ అక్షయ్కి అర్థమవుతుంది కాబట్టి అర్చన పెద్దావిడ గారు నాగమ్మ మిమ్మల్ని ఒక చోటుకి రమ్మంటుంది అని అంటారు. అవునా అని అనేసరికి ఇంకా నాగమ్మ అయితే అలా పాకుతూ వెళ్తూ ఉంటే వేదవతి వాళ్ళైతే నాగమ్మని ఫాలో అవుతారు. ఇంకా నాగమ్మ అలా వెళ్తూ ఉంటే ఎవరైతే డాక్టర్ ఉంటారో అబద్ధం చెప్పిన డాక్టరు, ఆ డాక్టర్ కనబడుతుందనమాట. కనబడి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. హలో, ఏంటి DNA reports మార్చాలా? అది నాకు చాలా ఈజీ. ఇలాగే మొన్న ఒక ఫ్యామిలీకి DNA reports మార్చాను. తర్వాత నిహారిక డబ్బులు ఇస్తానంటే హ్యాపీగా అబద్ధం కూడా చెప్పొచ్చాను. ఏమైనా అయిందా? ఏమీ అవ్వలేదు కదా. డబ్బులు తీసుకొని DNA reports మార్చడం చాలా ఈజీ అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా అది వింటుంది వేదవతి. అంటే కావాలనే మోసం చేసిందా అని చెప్పి ఇంకలా షాక్లో ఉండిపోతుందనమాట వేదవతి. ఇంకా అలా వెంటనే డాక్టర్ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ వేదవతి వాళ్ళందరూ ఉంటారు. వేదవతి డాక్టర్ చెంప పగలగొడుతుంది. ఛీ దుర్మార్గురాలా, ఎందుకు ఇలా చేశావు? అంటే నా కూతురు జీవితాన్ని, నా కోడల్ని నా కొడుకుని విడతీయాల్సింది నువ్వేనా? నీకు ఎవరో డబ్బులిస్తే ఇలా చేస్తావా? ఇన్ని రోజులు అవనిని మేము చాలా అపార్థం చేసుకున్నామా అని చెప్పి ఇంకా అలా తన తప్పు తెలుసుకొని అవని దగ్గరికి వెళ్ళి క్షమాపణలు అడుగుతుంది వేదవతి. నేను తప్పు చేశానమ్మా అవని, నన్ను క్షమించు. DNA reports మార్చబడ్డాయని నేను అర్థం చేసుకున్నాను, నన్ను క్షమించమ్మా అని చెప్పి ఇంకా క్షమాపణ అడిగేసరికి అవని చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.